హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే మనం ముగ్గిన అరటికాయలను ఏం చేయాలని ఆలోచిస్తాం కదండి. అవి ఏం చేయాలో తెలియక అలా వేస్ట్గా ఉండిపోతాయండి. వాటిని చక్కగా మీకు వంకాయల్ని ఎలా కాల్చి పచ్చడి చేసుకుంటామో అలాగా ఇలాగ ముగ్గిన అరటికాయల్ని బాగా కాల్చుకుని దాన్ని ఎలాగా పచ్చి పులుసులా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. వంకాయ పచ్చి పులుసు అని చేస్తామండి. అలా కాకుండా ఇలాగ కాల్చిన అరటికాయతో అరటికాయ పచ్చి పులుసు అని చేస్తే ఎంత బాగుంటుందోనండి. అది కూడా చింతపండు రసం వేయకుండా మామిడికాయ ముక్కల్ని మనం నీళ్ళల్లో ఉడకబెట్టేసి దానిలోకి ఇలాగ కాల్చిన అరటికాయని ఎలా చేర్చాలో మీకు చూపిస్తాను చూడండి. అసలు టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందోనండి. ఇదిగోండి, మొదట మనం అరటికాయని పొయ్యిని సిమ్లో పెట్టి చక్కగా దాని మీద ఈ అరటికాయని బాగా కాల్చుకోవాలి. లోపల మనకి ఉన్న పదార్థం చక్కగా ఉడికినట్లుగా కాల్చుకుంటే మనం చేసే ఐటెం చాలా చక్కగా వస్తుందండి. ఈ విధంగా అటు ఇటు కదుపుతూ ఒక్క 5 మినిట్స్ మనం కాల్చుకుంటే పై తొక్కంతా నల్లగా అయిపోతుంది. అలా నల్లగా అయినప్పుడు తీసేసి బాగా చల్లారి పెట్టుకుని తొక్క తీసేస్తే లోపల ఉంటుంది కదండి పదార్థాన్ని, దాన్ని మనం ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఇది కొంచెం ఎక్కువసేపే కాల్చాలండి. పైన ఆయిల్ అప్లై చేసేసి దాన్ని పొయ్యిని సిమ్లో పెట్టుకుని చక్కగా అటు ఇటు కదుపుతూ బాగా పై తోలు నల్లగా అయిపోయే వరకు కాల్చుకోవాలి. అలా కాల్చుకున్నాక దాంతో ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈలోపు మీకు అదేవిధంగా దోసకాయ, అలాగే మునగకాళ్ళు, ములక్కాళ్ళు, పచ్చి మామిడికాయతో పులుసుకూర ఎంత బాగుంటుందోనండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయ, టమాటా, అలాగే పచ్చి మామిడికాయ ముక్కలు, ములక్కాడ, దోసకాయ. దోసకాయ మనం పై తొక్కు తీయకుండా చక్కగా ముక్కల్లా కట్ చేసి ఉంచేసుకోవాలి. ఇదిగోండి, మొదట మనం పోపు వేసుకుని ఆ పోపులో ఉల్లిపాయలు బాగా వేగనిచ్చుకుని తరువాత కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఇదిగోండి, ఒకటి తర్వాత ఒకటి మనం అన్ని ముక్కల్ని చేర్చేసుకుని ఉప్పు, పసుపు, కారం వేసి చింతపండు బదులు మనం మామిడికాయ ముక్కలను చేర్చుకోవాలండి. అలా చేర్చుకోవడం వలన ఈ కర్రీ ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందో. ఇదిగోండి, ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మొదట మనం పోపులోకి ఉల్లిపాయలు చేర్చేసుకుని ఒక్క నిమిషం వేగనిచ్చి తర్వాత టమాటా ముక్కలు, అలాగే దోసకాయ స్కిన్ తీయక్కర్లేదండి, ఇలాగే కట్ చేసేసి వేసేసుకోవచ్చు. తర్వాత ములక్కాడ ముక్కలను వేసి బాగా కలబెట్టుకుని మనం ఈ విధంగా ఎన్ని రకాల దోసకాయ ములక్కాళ్ళ కూర కదండి. ఈ దోసకాయ ములక్కాళ్ళు కాకుండా ఇంకా ఎన్ని కొంచెం రకరకాల కూరలన్నా కూడా వీటిలో వేసుకోవచ్చండి. లేకపోతే ఈ 4 రకాల కూరలతో మనం ఈ విధంగా దోసకాయ ములక్కాడల పులుసు కూర ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు చూడండి. ఈ విధంగా తయారు చేసి ఇదిగోండి, మనం చింతపండు బదులు ఎప్పుడైనా పులుసు కూరకి చింతపండు వేస్తాం కదండి, దాని బదులు మామిడికాయ పచ్చి మామిడికాయ ముక్కలు వేస్తే రుచి ఎంత అమోఘంగా ఉంటుందో. ఈ విధంగా అన్ని రకాల ముక్కలు వేసేసి కారం ఒక స్పూన్ వేసి, పసుపు ఒక అర స్పూన్ వేసి, తగినంత ఉప్పు వేసి కొంచెం ఒక చిన్న గ్లాసు అర గ్లాసు వాటర్ పోసేసుకుని బెల్లం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఈ పులుసు కూరలోకి. తీపి పులుసు కూర అని దీన్ని మనం పిలవచ్చు. చక్కగా ఈ విధంగా మనం ఒక్క 3 మినిట్స్ బాగా మగ్గనిచ్చుకుని ఒక అర గ్లాస్ వాటర్ పోసేసి కుక్కర్ విజిల్ పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చుకుంటే మనకి చక్కటి కూర రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈలోపు అరటికాయ బాగా బాగా కాల్చుకున్నాం కదండి, ఇలా మెత్త మెత్తగా తయారైపోతుంది. ఇదిగోండి, 3 మినిట్స్ అయ్యాక మనం మూత పెట్టేసుకుని 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ రానిచ్చుకుంటే చక్కటి దోసకాయ మునక్కాళ్ళ కూర పులుసు కూర తయారైపోతుంది. ఇదిగోండి, ఈలోపు మీకు చూపిస్తాను చూడండి. మూకుడు పెట్టుకుని పోపు వేసి ఈ విధంగా మనం మొదట పచ్చి మామిడికాయ ముక్కల్ని చేర్చుకుని దానిలోకి వాటర్ పోసి పసుపు ఉప్పు వేసి బాగా ముక్కలు మగ్గిపోయే వరకు ఉడికించాలండి మామిడికాయ ముక్కల్ని. అలా ఉడికించి చల్లారి పెట్టుకున్నాక మీకు అరటికాయని మనం కాల్చుకున్నాం కదండి, దాన్ని ఎలా చేర్చానో మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఉడికిన దీనిని బాగా మనం చల్లారనిచ్చేసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా చాలా మెత్తగా అయిపోతాయి.
ఇదిగోండి, ఈ విధంగా బాగా మరుగుపట్టాక కొంచెం మరగగానే మనకి ముక్కలు మెత్తబడిపోతాయి, మామిడికాయ ముక్కలు. అప్పుడు కట్టేసుకుని చల్లారిపోయాక ఇదిగోండి, ఈలోపు అరటికాయ కూడా చల్లారిపోయింది. పై తొక్క అలా నల్లగా అయ్యే వరకు చూసుకుని మనం లోపల అరటికాయ మగ్గినట్టు అయిపోతుందండి. దాన్ని ఇలాగా స్మాష్ చేసేసుకుని అలాగే మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా మెత్తగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. అలా చేసుకున్న దానిలోకి ఉల్లిపాయని ఎప్పుడైనా సరే పచ్చిగా చేర్చేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయ, పచ్చి పచ్చిమిరపకాయలు వేసుకుని అంతటిని చక్కగా కలిపేసుకుంటే ఎంత చక్కటి అరటికాయ పచ్చి పులుసు కూర తయారైపోతుందండి. మగ్గిన అరటికాయతో చేయడం వలన సూపర్ టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి అనిపించేటట్టు ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, మగ్గిన అరటికాయతోటి ఎంత చక్కగా పచ్చి పులుసు రెడీ అయిపోయిందోనండి. దీనిలోకి వేసుకుంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగానే తినేయవచ్చండి. పచ్చి మామిడికాయ వేయడం వలన ఎంత టేస్ట్ ఎంత సూపర్గా కుదిరిందో. చక్కగా ఈ పులుసు కూర అలాగే అరటికాయ పచ్చి పులుసు మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇవి రెండు కూడా రైస్లోకి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఇవి కలుపుకుంటే ఉన్నది ఎంత టేస్ట్గా ఉందోనండి. ఇదిగోండి, ఒక 3 విజిల్స్ వచ్చాక అన్నీ చక్కగా ఇలా మగ్గిపోయి కూర ఎంత బాగా రెడీ అయిపోతుందో. దోసకాయ ములక్కాడల పులుసు కూర చక్కటి కలర్ వచ్చి చక్కటి టేస్ట్ తోటి ఎంత బాగా కుదిరిందోనండి. చూడండి, చక్కటి దోసకాయ మునక్కాడల కూర పులుసు కూర, అలాగే మగ్గిన అరటికాయతోటి పచ్చి పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం.